నందమూరి బాలయ్య కోసం ఇప్పుడు ఎంతోమంది డైరెక్టర్లు క్యూ కడుతున్నారు. గతంలో తీసిన సినిమాలన్నీ కూడా వంద కోట్లు దాటిపోయాయి. అయితే ఇలాంటి వ్యక్తి తమ సినిమాలో నటిస్తే ఖచ్చితంగా రెండు వందల కోట్లు దాటిపోతాయని నిర్మాతలు డైరెక్టర్లను సిద్ధం చేసుకుంటున్నారు. అయితే నందమూరి బాలయ్య మాత్రం ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఇవ్వకుండా ఫేమస్గా ఉన్న డైరెక్టర్ మాత్రమే ఛాన్స్ ఇస్తున్నారు. అందుకోసమే నందమూరి బాలయ్య సినిమాలన్నీ కూడా వరుస విజయాలతో దూసుకొస్తున్నాయి. బాబీ డైరెక్షన్లో సినిమా చేస్తూనే నందమూరి బాలయ్యకు ఇప్పటికే పది సినిమాలు యాక్సెప్ట్ చేసినట్లు సమాచారం. దీనికోసం ఆయన ఏకంగా వంద కథల పైగానే విన్నారంట. గతంలో డైరెక్టర్ నమ్మి దూకేసేవారు నందమూరి బాలయ్య. అందుకోసమే చాలా వరకు ఫ్లాప్లు అవుతూ వచ్చేవి. అయితే ఇప్పుడు మంచి డైరెక్టర్ని ఎంచుకొని మంచి కథ విని మరీ సినిమా తీయడానికి సిద్ధపడుతున్నారు. అందుకోసమే అఖండ నుంచి వరుస విజయాలతో వంద కోట్ల జాబితాలో చేరిపోయారు నందమూరి బాలయ్య. ఇప్పుడు వస్తున్న పది సినిమాలు కూడా ఫేమస్ డైరెక్టర్లతో సైన్అప్ చేసేసారని సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.